తెలంగాణ ఉద్యమంలో నా మీద దాదాపు ఎన్నో కేసులు ఉన్నాయి. నీకంటే మరీ సిన్సియర్గా నువ్వు ఏ పార్టీలో అయితే ఉన్నావో ఆ పార్టీ వాళ్ళ కోసం, ఆ పార్టీ ఆ మాజీ ముఖ్యమంత్రి కొడుకు కోసం నేను కష్టపడ్డా, చాలా సిన్సియర్గా ఉన్నా, ఉద్యమకారుణ్ణి అని ఒక పేరు నాకు ఉన్నది. నేను ఇవాళ మీడియా సమక్షంలో అడుగుతున్నా, నువ్వు చేసే ఈ లుచ్చా పనులు, నువ్వు చేసే ఇవి ఏవైతే క్రెడిట్ నాకు వస్తుంది, ఏది మా ఎవరి మీద మాట్లాడినా క్రెడిట్ నాకు వస్తుంది, రేపు రాబోయే కొన్ని రోజులలో మా ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం వస్తే నేనేదో అయితా అని ఏదైతే నువ్వు కలలు కంటున్నావో బిడ్డా, మైనంపల్లి సైనికులు ఇక్కడ ఉన్నారు, మైనంపల్లి హనుమంతరావు గారు మా వెనకాల ఉన్నారు. మీ ప్రభుత్వం వచ్చేది లేదు, పీకేది లేదు. కొన్ని రోజులైతే ఆడే వీక్తాడు. ఏం మాట్లాడుతున్నావు బే భోసుడికే? ఏమో ఇట్లా చూపిస్తున్నావు మీడియాకి, మీడియాకి ఇట్లా చూపిస్తున్నావు. ఏం చూపిస్తున్నావురా? దానికే ఇటుకరాయి కడతాం బిడ్డ, చెప్తున్నా నేను, దానికే ఇటుకరాయి కడతాం. ఎండుకారం వేసి ఇటుకరాయి కడితే తెలుస్తుంది బిడ్డ నీకు. పెద్ద పీకుడు కానివని పెద్ద కథలు ఉన్నాయి నీవి, నీ తమాషా. నువ్వు ఏం మాట్లాడుతున్నావు? అరే లండన్లో చదువుకునే టైంలో, లండన్లో జాబ్ చేసే టైంలో తెలంగాణ కోసం మనం ఏదో ఒక మన మన రోల్ ఉండాలి అనే ఉద్దేశంతో ఉద్యోగాలు ఇచ్చిపెట్టుకొని నీకంటే సిన్సియర్గా పనిచేసిన వాళ్ళం రా. అదే కేటీఆర్ కోసం నీకంటే సిన్సియర్గా పనిచేసినాం. వాడో తోపు, వానికి వాని కృషి చేయనీకే నువ్వో తోపు కానివి, బచ్చగానివి. కౌశిక్ రెడ్డి, రేపు పదకొండు గంటలకి నువ్వు ఏదైతే మేడ్చల్కి రాబోతున్నావో, నువ్వు మేడ్చల్కి వచ్చే ముందు ఈ మేడ్చల్ హైదరాబాద్ డిస్టిక్ బార్డర్లో బోయిన్పల్లి దగ్గర మైనంపల్లి కరుడు కట్టిన అభిమానులు, మైనంపల్లి సైనికులు కాంగ్రెస్ పార్టీ తరఫున మేము అక్కడ ఉంటాము. మీకు స్వాగతం చెప్పి మీరు ఎక్కడ పోతారో పోరిగా ఆడ నుంచి. చేద్దాం అనుకున్న శవయాత్రలు ప్రజలందరికీ గుర్తున్నాయి. నీ ఇంట్లో నన్ను తీసుకొచ్చి బజార్ పాలు చేసినావు. నిన్ను ఒక జోకర్, ఒక నేను ఇందాకనే చెప్పిన నీచ్, కమీనా, లుచ్చ, లఫంగా, డకోటా, బేవర్స్, ఇంకేమేం పదాలు ఉన్నాయో ఇక ఇంకా గలీజ్ మాటలు చాలా ఉంటాయి, ఊత పదాలు తెలంగాణలో, కానీ ప్రజలందరూ వింటే మంచిది కాదు. నువ్వు శవాల మీద ప్యాలాలు ఏరుకునే బుచ్చగానివి కౌశిక్ రెడ్డి, శవాల మీద ప్యాలాలు ఏరుకునే బుచ్చగానివి నువ్వు. నువ్వు హుజురాబాద్కి వెయ్యి కోట్ల రూపాయలు తీసుకొని నిధులు డెవలప్ చేస్తా అని నీ ఇంట్లోని బజార్ నీ ఇంట్లో లేని బజార్ పాలు చేసి చెప్పించినావు. మరి ఏవిరా బిడ్డ వెయ్యి కోట్లు ఏవి? హుజురాబాద్ ప్రజలు పరిశాన్ ఉన్నారు, హుజురాబాద్ ప్రజలు రోజు అడుగుతున్నారు, వాళ్ళ జవాబు చెప్పురా భయ్. నువ్వు నువ్వు ఈడ హైదరాబాద్లో, మా హైదరాబాద్లో ఉంటూ వండుకుంటూ నువ్వు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి పోకుండా ఈడ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. వాళ్ళని చూసుకుంటా వీళ్ళని చూసుకుంటా మర్యాద లేదు, గౌరవం లేదు. నాయకులంటే ఎదుటోళ్ళతో ఎలా మాట్లాడాలో సంస్కారం లేదు. సంస్కారం లేని ముండాగొడక రే కౌశిక్ బోసిడికే నీకు చెప్తున్నాను, రాసి పెట్టుకో. రేపు పొద్దుగాల రా బాంచన్, చూసుకుందాం. మేము మైనంపల్లి అభిమానులం ఒకటి గుర్తు పెట్టుకోరా రే, కింద పడ్డా మీద పడ్డా బాంచన్ దేనికైనా సిద్ధం రా రే, సావనికేనైనా సిద్ధం, సంపనీకేనైనా సిద్ధం బిడ్డ. రేపు పొద్దుగాల రా, నువ్వో నేనో తేల్చుకుందాం.